దేవునికి నేనేం పాపం చేసిన సార్? నేను దేవునికి ఏం పాపం? ఈ తహసీల్ నా ముండ కొడుకులకు 4 నెలలు నా కొడుకుని మింగేసిరు సార్. వాళ్ళ గల్ల పట్టి కొట్టకపోతే మా అయ్యకి నేను పుట్టలేదు. నువ్వు హాస్పిటల్ అనాథ శవం లాగా ఎట్లా పడేస్తావు సార్ నువ్వు? మాకు ఇష్టమే లేదు ఆ కాలేజీ. ఈ ముండ కొడుకులు అట్లా చంపేస్తారు, మాటలతో హింసించి చంపేస్తారు మేము అనుకోలేదు సార్. మీ వీడియోలు నేను ఇప్పుడు చూస్తున్నా సార్.
తెలిస్తే ఎందుకు?
మా బాబు చనిపోయినప్పటి నుంచి చూస్తున్నాను. ఫస్ట్ చూస్తే నా కొడుకు అసలు వేయకపోతుంది. నువ్వు 2 లక్షల ఫీజు కట్టించుకున్నావు తనుష్ దగ్గర, నువ్వు ఒక్క సీసీ కెమెరా పెట్టాను, నీ కాలేజీ ఎందుకురా నీకు?
కొంచెం ధైర్యంగా ఉండండి అమ్మా, ఏడవకండి.
నాకు ఏది లేకున్నా సరే సార్, నాకు బాబు ఉంటే చాలు. వాని ఫేస్ కల్లా చూడండి సార్. ఎడన్నా తయారు చేస్తారేమో అడగండి, మీరన్నా అడగండి.
కొంచెం ధైర్యంగా ఉండండి అమ్మా. అవును,
నేను తయారు చేయించుకుంటా, ఎన్ని కోట్లయినా సరే ఎంతైనా సరే నేను చేయించుకుంటా సార్. ఏడన్నా రెడీ చేస్తే నేను చేయించుకుంటా, నా కొడుకుని నేను తెప్పించుకుంటా సార్. నాకు కావాలి నా అబ్బాయి.
మీరు కొంచెం ధైర్యంగా ఉండాలమ్మా.
ఏ దేవునికి నేనేం పాపం చేసిన సార్? నేను దేవునికి ఏం పాపం చేసిన? నాకు ఆస్తి అంతస్తులు అవసరం లేదు, నాకు నా పిల్లలే నాకు ఆస్తులు అనుకున్నా సార్. నేనేం సంపాదించుకున్నా, నేను పిల్లలను సంపాదించుకున్నా సార్.
లక్షలు లక్షలు పెట్టి చదివించినాం సార్. మేము ఇల్లు చూసుకోలే కానీ లక్షలు పెట్టి చదివించినాము. చేతికి వచ్చిన కొడుకు పోయిండు సార్ నాకు.
మీరు జర ధైర్యంగా ఉండాలమ్మా. అమ్మా ఇదిగో
అట్లా చేసి నా మీదనే ఉల్టా మా వాళ్ళ మీద అందరి మీద హరాస్మెంట్ చేసి కేసు పెడుతున్నారు సార్. ఇట్లా భయపెడుతున్నారు. లోకం ఏడ ఉంది సార్? ఏ కాలంలో ఉన్నాం సార్ మనం? ఏడ బతున్నాం? ఇంకా ఏమైనా ఉంటే బాధ పెట్టి హింసిస్తున్నారు సార్.
మీరేం బాధ ఖచ్చితంగా ఉంటుంది, ఉండదని నేను అనను. వాళ్ళ దగ్గర నుండి కరెక్ట్ సమాధానం మన పిల్లగానికి ఏమైంది అని వచ్చేంత వరకు అయితే వాళ్ళని వదిలే ప్రసక్తి అయితే లేదు.
లేదు సార్, నేను పోయి పోరాటం చేస్తా కాలేజీ కాడ, నేను ఫైట్ చేస్తా, నేను ఒక్కదాన్ని అయినా పోయి ఫైట్ చేస్తా. నాకు ఆ సత్తు ఉంది సార్. నా కొడుకుది ఏందో నాకు కావాలి. నా నిజాయితీగా మాకు చెప్తేనే సరే, ఇక్కడ వాళ్ళందరూ జైలు శిక్ష కావాల్సిందే. నాకు అబ్బాయిని తెచ్చిస్తాడా?
అవును.
అబ్బాయిని నాకు కావాలి, నాకు వానికి కాలేజీ కావాలి కదా, నేను కట్టిస్తా. నాకు అబ్బాయి కావాలి, వాడు తెచ్చిస్తాడా? ఏ రకంగా చనిపోయిండు నా అబ్బాయి, నీకు ఏ కాలేజీలో ఏం చేసిండు, నాకు అది కావాలి. నాకు అన్నీ A to Z కావాలి. ఇంత పిల్లప్పటి నుంచి నేను ఏ రకంగా పెంచుకున్నో కాలనీలో వచ్చి అడగండి, నా పిల్లలు ఏ రకంగా పెరిగిరో. ఈ తహసీల్ నా ముండ కొడుకులకు 4 నెలలు నా కొడుకుని మింగేసిరు సార్. నువ్వు ఏదో రకంగా హింసించి పిల్లగాని ప్రాణమే తీసినావు కదా. ఇప్పుడు వాడు శ్రీనివాస్ సార్ అంట, వాడు అన్ని రకాల హింసించిండు.
అవును.
వైస్ ప్రిన్సిపాల్ అంట సార్.
మన వైస్ ప్రిన్సిపల్
హ్మ్.
వైస్ ప్రిన్సిపాలే వాడు 2-3 సార్లు టార్చర్ పెట్టిండని
ఆయన పేరు రాసి రామరెడ్డిది ఆయనది.
హ్మ్.
అన్నాడు మాతోని. అంటే 2 సార్లు పోయి నేను ప్రిన్సిపాల్తో మాట్లాడేసి వచ్చిన, మళ్ళీ కొట్టిండంట.
కొట్టిండని మా వాడు నాకు ఏడ్చుకుంటా ఫోన్ చేసి, ఫోన్ చేస్తే సరే నాన్న నేను అన్నాను డాడీని పంపిస్తా అని చెప్పిన. చెప్తే మా కొడుకుని గిట్ట చేసిండు, నువ్వు డాడీ తొందర రండి అన్న నాకు సార్ కొట్టిండు అని అంటే పొద్దున్నే వెళ్ళిర్రు, 6 గంటలకే వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అడిగిండంట ఆ సార్ని, అడిగితే లేదు సార్ నేను ఒకటే దెబ్బ కొట్టినాను ఈయనతో చెప్పేసిండంట. వాళ్ళకి నచ్చకపోతే మీ అబ్బాయి ఇట్లా ఉంటుండమ్మా మీరు తీసుకోవారంటే మేము తీసుకొచ్చుకునేటాం కదా సార్, మా కొడుకుని మేము తీసుకునేటోళ్ళం, మాకు శాతనైతే చదివించుకుంటుండే లేకపోతే ఇంట్లో పండ పెట్టుకుంటుండే.
అవును.
కానీ ఏకంగా జీవే తీసేసిరుగా మీరు. పురుగులు పడి చేస్తారు నా కొడుకులు వాళ్ళు, చెత్త నా కొడుకులు వాళ్ళు చదువు చెప్తున్నారు వాళ్ళు. లక్షలు లక్షలు ఫీజులు తీసుకుంటారు, ఏసీ రూమ్లలో కూసుకుంటారు, వచ్చే పిల్లలకు టార్చర్ పెడుతురు, చంపేస్తారు. వాళ్ళది ఏం పోతుంది సార్? పిల్ల కన్నోళ్ళం మేము, మా కడుపు కోత మిగులుతుంది సార్. ఈడ 9 నెలల భూమికి బరువు అవుతున్నా సార్ నేను. 9 నెలలు ఒక కొడుకు భర్తకు వండి పెట్టుకోలేకపోతున్నా నేను. నాకు ఒకరు చాకరీ చేసి పెడుతుంది తెలుసా. చేతికొచ్చిన కొడుకు సార్ నాకు, చేతికొచ్చిన కొడుకు ఏడ దొరుకుతాడు ఈ మనిషికి? నాకు దేవులాడి ఇవ్వండి సార్ మీరు, ఈ కొడుకుకు నాకు దేవులాడి ఇవ్వండి. ఎన్ని లక్షలైనా నేను పెట్టగలుగుతా. నాకు ఉన్న ఆస్తి, నాకు ఉన్న ఈ 2 ప్లాట్లు అవి అమ్ముకొని అయినా పెట్టుకుంటా. ఆ 2 ప్లాట్లు అమ్ముకొని నా కొడుకు కొనుక్కుంటా నేను. నాకు తెచ్చియండి, నా కొడుకు నాకు తెచ్చియండి, ఏడన్నా తెచ్చిస్తారేమో.
మీరు ఆ కేసుల గురించి అయితే ఏం ఆలోచించకండి. అది నేను చూసుకుంటా. ఆడు ఎవడన్నా రాని ఆని సంగతి నేను పడతాను గానీ, దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు.
వాడు ఈసారి మా ఊరికి గిట్ట వస్తే సార్ నేనే కాలేజీ కాడికి పోతా.
హ్మ్.
నిజంగా అంటున్నా, ఎవరిని తీసుకొని నేను ఒక్కదాన్ని పోయి ఫైట్ చేస్తా. నేను అంటున్నా కదా, నాకు ఆ సత్తుంది. ఈమెకు మాటలు రావు, ఏది చెయ్యదని వాళ్ళు అనుకుంటుండొచ్చు. వాళ్ళ గల్ల బట్టి కొట్టకపోతే మా అయ్యకి నేను పుట్టలేదు.
మీ ఎనకాల నేనున్నామమ్మ.
వాని గల్ల బట్టి నేను నాకు ఇప్పుడు దాకా వాడు ఎవడో నాకు చూపించలేరు, కానీ వాని గల్ల బట్టి కొట్టేదాకా నా కోపం పోదు. నా కొడుకు మనశ్శాంతి ఉండదు. వాని కొట్టేదాకా నేను ఊరుకోను. వాని కొట్టేదాకా మాత్రం నేనైతే వదిలిపెట్టాను. నేను అంటున్నా కదా, వానికి వాడు ఎవడో ఎట్లా అంటాడో నాకు చూపించలేరు వాళ్ళు. వైస్ ప్రిన్సిపాల్ అంట వాడు. కానీ వాడిని మాత్రం కంటికి కనిపిస్తే చాలు వాడు. వానికి ఏ రకంగా చేయాలో ఆ రకంగా నేను చేస్తాను. వీళ్ళు ఎవ్వరు అవసరం లేదు సార్, నేను ఒక్కదాన్నే పోరాడతాను. నువ్వు హాస్పిటల్ అనాథ శవాన్ని లాగా ఎట్లా పడేస్తావు సార్ నువ్వు?
తెలియదు.
బాబు 4:30కు చనిపోతే మాకు 5 గంటలకు ఇన్ఫర్మేషన్ ఇస్తే 6:30 దాకా ఈయనకు చుట్టే తిప్పిరు. ఆ నారేపల్లి మొత్తం చుట్టే తిప్పిరు. ఆ పక్క కాలేజీ పక్క పొంటి బాబుని వేసుకొని నారేపల్లి మొత్తం
హ్మ్.
12 కిలోమీటర్, 14
తిప్పిరు.
హ్మ్.
కిలోమీటర్.
నారేపల్లి మొత్తం తిప్పిరు. నీకు తప్పే లేనిది, నువ్వు డైరెక్ట్ బాబు చనిపోయింది అయ్యా, నేను హాస్పిటల్లో పడేసి నువ్వు చూసుకోపోని అంటే,
అవును.
అయ్యో నిజంగా నా బాబు చనిపోయింది వేసుకుంటూ కాలేజీలో హాస్పిటల్ వేసిరని మాకు అట్లుంటుండే సార్ మాకు.
ఫస్ట్ నీలిమ హాస్పిటల్ తీసుకోరు, ఆడికెళ్ళి సూర్య హాస్పిటల్ తీసుకోరు.
నీ తప్పే లేనిది నువ్వు డ్రామా ఎట్లా ఆడినవరా నువ్వు ఆ రోజు?
అవును.
డ్రామా ఎట్లా ఆడినావు నువ్వు మాతో? వీళ్ళు పేద ప్రజలు మాకేం చేయలేరు, వీళ్ళకి కొంత డబ్బు ఇచ్చి వీళ్ళ నోర్లు మూయిస్తాను అనుకున్నావు నువ్వు ఆ రోజు? అట్లా అనుకున్నావా? నా బాబే పోయిండు సార్, కోట్ల బాబే పోయిండు. నా బాని 30 లక్షలు బిచ్చగానే వేసినట్టు 30 లక్షలు నేను ఏం చేసుకో, 35 60 లక్షలు ఇస్తాను నాకు బాబుని తెచ్చి నాకు బాబుని తెచ్చి నా కొడుకుది డీటెయిల్ తెలిసేదాకా నేను వదిలిపెట్టాను వాడిని.
నాకు డీటెయిల్ కావాలి. వాని మాకు ఇష్టమే లేదు ఆ కాలేజీ, కానీ ఏదో చదువుకొని 2 సంవత్సరాలు బయట పడతాడు అనుకున్నాం. కానీ ఈ ముండ కొడుకులు అట్లా చంపేస్తారు, మాటలతో హింసించి చంపేస్తారని మేము అనుకోలేదు సార్. తెలియదు గిట మాకు అసలు. మీ వీడియోలు నేను ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నా సార్, అంతకుముందు చూడలేదు నేను.
తెలిస్తే ఎందుకు?
ఇప్పుడు ఇప్పుడు మా బాబు చనిపోయినప్పటి నుంచి చూస్తున్నా మీ వీడియోలు. ఫస్ట్ చూస్తే నా కొడుకు అసలు అస్సలు వేయకపోతుండే. ఇంట్లో అయినా ఓ రబ్డీలాగా తిప్పుకుంటుండే నేను గల్లీలా, కానీ అసలు వేయకపోతుండే ఆ కాలేజ్ చదవకున్నా సరే వాడు. నా కొడుకుని హింసించి చంపేసిర్రు సార్ వాళ్ళు, హింసించి.
మీ వెనకాలనైతే మేము ఉన్నామమ్మ, ఎంత దూరమైనా పోనీకే రెడీ. కాలు ఒకటే ఒకటి ఏంది అని అంటే ఎట్లా చచ్చిపోయిండు, ఆ రోజు వరకు పనిచేసే సీసీటీవీ కెమెరాలు ఆ రోజు పనిచేయవు.
అది నిజం కావాలి సార్ మాకు. చెయ్యవు నీకు.
బయట అందరూ కొట్టిర్రు పలగొట్టిర్రు అనే జాగాలో పనిచేసే సీసీటీవీ కెమెరాలు లోపల పనిచేయవు.
కెమెరాలు పని చేస్తున్నావు
పోలీసులు కూడా వాళ్ళకే వత్తాసు పలికి వాళ్ళ సైడే మాట్లాడుతున్నారు.
అదే
కాదు సారు, నువ్వు 2 లక్షల ఫీజు కట్టించుకున్నావు తనుష్ దగ్గర, నువ్వు ఒక్క సీసీ కెమెరా పెట్టను, నీ కాలేజ్ ఎందుకురా నీకు? కాలేజ్ ఎందుకు నీకు?
అంటే బయట మనోళ్ళేమో దాడి చేసిరని చెప్పనీకే సీసీటీవీ
అన్నీ ఉన్నాయి, అన్ని
సీసీ
కెమెరాలు ఉంటాయి,
క్లిప్స్లు, పేర్లు.
కెమెరాలు ఉన్నాయి నీకు, సీసీ కెమెరా లేదా నీకు?
లోపల పిల్లగాడు చచ్చిపోయిండని నీకే లేవు.
ఒక మనిషికి నువ్వు 2 లక్షలు తీసుకుంటున్నావు,
అవును,
2.60.
2 లక్షలు 3 లక్షలు నీకు ఇష్టం వచ్చినట్టు దొబ్బుతున్నావు, కానీ ఒక్క కెమెరా పెట్టి నీకు చేతగా అయితే లేదు నీకు. చనిపోయినది వీడియోలు లేవు, కానీ పలగొట్టింది వీడియోలు కావాలి నీకు, అద్దాలు పలగొట్టిన వీడియోలు కావాలి.
అంతే.
అద్దాలది రేటు కడుతున్నావు నువ్వు, కానీ మనిషిది రేటు కడతలేవు నువ్వు. అద్దానికి మనిషికి తేడా చూస్తలేవు నువ్వు.
పోయిన సంవత్సరం డిసెంబర్ నెలలో అన్నోజిగూడ నారాయణ కాలేజీలో తనుష్ అనే మన తమ్ముడు కొంతమంది పైశాచకత్వం వల్ల మరణించడం జరిగింది. ఎలా చనిపోయిండు ఏంది అనేది ఇప్పటి వరకు ఒక క్లారిటీ లేదు. ఏమన్నా అంటే వాళ్ళు సూసైడ్ చేసుకుర్రు అంటున్నారు, కానీ ఎట్లా సూసైడ్ చేసుకుర్రు, ఏం జరిగింది అన్న దాని గురించి పూర్తి వివరాలు లేవు. అదే కాలేజీలో ముక్కుపచ్చలారని ఇంకొక విద్యార్థి పురుగుల మందు తాగి చచ్చిపోయిండు కొన్ని రోజులకే. ఈరోజు తమ్ముడు తనీష్ది పుట్టినరోజు. ఈరోజు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ఈ విధంగా ఆయన సమాధి దగ్గరికి వచ్చి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఏదేమైనా సరే ప్రతి ఒక్క విద్యార్థి మరణానికి జవాబు ఖచ్చితంగా లాగి తీరుతాం. తనీష్ అమర్ రహే, తనీష్ అమర్ రహే.